ఏమండి క్రాకర్స్ కొంటారా ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం ఏం కావాలి?
క్రాకర్స్ మటాబ్ చిచ్చుబుడ్లు 1000 వాళ్ళ 100 వాళ్ళ.
ఆ! ఈ సంవత్సరమా? 1000 వాలా, 100 వాలా ఈ సంవత్సరం కొనలేకపోవచ్చు మనం. అయితే ఒక మార్గం అయితే ఉంది. బడ్జెట్‌లో ఇంటికెళ్ళాక ఒక ప్లాన్ చేశాను. చేస్తాను. చూపిస్తాలే నీకు బడ్జెట్‌లో.
అయితే నేను అడిగినవన్నీ కొంటారా?
ఓహ్! అందులో చిచ్చుబుడ్డిలుంటాయి, పుస్సులు, తుస్సులు, బుర్రులు, బుస్సులు అన్నీ ఉంటాయి.
ఓకే. ఏహే కేఎల్పురం వెళ్ళడం వరకు లేకుండా ఈసారి మనకి ఇక్కడ ఎగ్జిబిషన్ గ్రౌండ్ దగ్గరే పెడుతున్నారు, ఏర్పాటు చేస్తున్నారు. సో ఇంకా ఓపెన్ అయితే చేయలే, స్టాల్స్ అయితే పెడుతున్నారు. కేఎల్పురం వెళ్లకుండా మనకి ఇక్కడే బెస్ట్గా దొరికేలాగా ప్లాన్ చేస్తున్నారు అనమాట. దివాళీ హోల్సేల్ రీటైల్ మార్ట్స్ అనమాట. అన్ని వ్యాన్లు అవి తెచ్చారు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెట్టలేదు. సో రేపు వద్దాము ఫుల్గా పెట్టేశాక, ఓకేనా? అగరత్తుల స్టాండ్ పింగాణిది ఎంత బాగుందో, కలర్స్ అయితే భలే ఉన్నాయి, అట్రాక్షన్గా భలే ఉంది. ఇది లక్ష్మీదేవిది. అమ్మో, ఈ నార్త్ ఇండియన్స్ వాళ్ళు బాగా లక్ష్మీ పూజ చేస్తారు కదా, సో ఇది బాగా వాళ్ళు కొనుక్కుంటారనమాట. ఎంత బాగుందో కదా. చుట్టూ 5 ప్రమిదలు, మధ్యలో లక్ష్మీదేవి, ఆవిడకి ఒక గొడుగు కూడా భలే ఉంది. ఇవన్నీ లాస్ట్ ఇయర్ మోడల్సే. ప్రమిదలు, చిట్టి ప్రమిదలు, బుజ్జి ప్రమిదలు భలే ఉన్నాయి కదా. ఇవి మామూలుగా ఎప్పుడు ఉన్నవే, ఇది దేశవాళీ ప్రమిదల లాగా అనమాట. ఇవి డిజైన్ ప్రమిదలు. డజన్ ఎంత చెప్తారో చూద్దాము. లాస్ట్ ఇయర్ అయితే నాకు తక్కువకే వచ్చాయి ఇవి డిజైన్వి. చాలా మంది ఇలా ప్లెయిన్గా తీసుకొని కలర్స్ వేసి డెకరేషన్ చేసుకుంటారు వాళ్ళకి నచ్చినట్టు, బాగుంటాయి. ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇందులో స్టార్ మోడల్, ఇవి నార్మల్ దాంట్లో డిజైన్ చిన్న ప్రమిదలు అనమాట. ఇవి కలర్స్ వేసుకునే వాళ్ళు అంటారు కదా, వేయకుండానే రెడీమేడ్గా దొరుకుతున్నాయి చూడండి. ఇందులో చెంకి కూడా ఉంది. హ్యాపీ దివాళీ. ఇవి ఆకాశ దీపాలు, తులసి మొక్క దగ్గర పెట్టుకోవడానికి. దానికి ఎంతో ఇది అడుగుదాం.
ఇది ఎంత అండి? 80. ఆకాశ దీపం పెట్టుకోవడానికి, తులసమ్మ దగ్గర గాలి అదికి దీపం కొండెక్కకుండా ఉండడానికి ఇది బాగుంది. ఈ మోడల్ అయితే నేను 2 ఇయర్స్ బ్యాకే కొని వాడేస్తాను అనమాట. ఇవి ఇంకా వస్తున్నాయి, బాగా ఫేమస్. గుమ్మం దగ్గర తులసమ్మ దగ్గర బాగా బాగా పనికొస్తాయి. ఇవి స్టాండర్డ్వి, ఇవి కూడా బాగుంటాయి.
ఎంత ఒకటి? 40 రూపాయలు. తగ్గింది.
ఇక్కడ కుండ మట్టి వాటర్ బాటిల్ కూడా ఉన్నాయి, భలే ఉన్నాయి కదా. ఇవి హ్యాంగింగ్స్. ఈ హ్యాంగింగ్ ఎంత చెప్పు? కదిప ఎంత బాగుంది.
80 రూపాయలు బుట్ట జత 50 అమ్మ.
లక్ష్మీదేవిని ఒకసారి కదా. ఎంత బాగుందో అమ్మ కలగా. ఎంత ఇది?
80 రూపాయలు
భలే ఉంది అమ్మ. ఈ నార్త్ ఇండియన్స్ వాళ్ళు బాగా వాడతారు. ఇవెంత? ఇది
ఏమ్మా ఇది కూడా 450.
450. కలర్స్ అవి ఉన్నాయి.
అంటే
మనం చేయకూడదు కదా నాన్న. ఇవి పింగానివి భలే ఉన్నాయి. ఇవెంత జతలాగా? 60 జత 60 రూపాయలు. పింగాణి ప్రమిదలు.
జతలు రెండు తీసుకున్నది.
70 రూపాయలకి మీకు 60 కేసు.
దీపం బుడ్డిలాగా పాత కాలంలో చేసేవాళ్ళు.
60కి 50కి చిన్నవి కదా, పెద్ద కూడా కాదు. కొండలు
5 స్టార్ ప్రమిదలు భలే ఉన్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి.
రెండు కొండలు 30 వేసుకోను. అక్కడ బేరం
ఇది మొత్తం తొట్టి ఫ్లవర్ డెకరేషన్ చేసుకునే వాళ్ళకి.